Welcome to the Tollytube.
ఏపీలో ఎన్నికల సంగ్రామం తుది దశకు చేరుకుంది. మరికొద్ది గంటల్లో రాజకీయ పార్టీల మైకులు మౌనం వహించనున్నాయి. ఇక ఎన్నికల ప్రచారం ముగియనున్న నేపథ్యంలో జనసేన అధినేత పవన్ కు mega hero Allu Arjun big shock ఇచ్చారు. మెగా హీరో ఇచ్చిన షాక్ పై ఇప్పుడు మెగా ఫ్యాన్స్ మాత్రమే కాదు, జనసేన కార్యకర్తలు సైతం ఇదే అంశంపై చర్చ మొదలుపెట్టారు. మెగా ఫ్యామిలీ నుండి కొద్ది రోజుల క్రితం చిరంజీవి తనయుడు రామ్ చరణ్ బాబాయ్ పవన్ కళ్యాణ్ కు తన మద్దతు ఎప్పుడూ ఉంటుందని చెప్పుకొచ్చారు. జనసేనకి హీరోలు మద్దతు ప్రకటించిన 2 రోజులకే మెగా హీరో కొత్త ట్విస్ట్ ఇచ్చారు. నంద్యాల నుండి పోటీ చేస్తున్న శిల్పా రవిచంద్రారెడ్డికి మెగా హీరో Allu Arjun మద్దతు ప్రకటించారు. నంద్యాల శాసనసభ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి బెస్ట్ విషెస్ తెలుపుతూ శనివారం బన్నీ ఇన్స్టాగ్రామ్ లో ఓ లేఖను ఉంచారు. నా మిత్రుడు రవి నంద్యాల ఎమ్మెల్యే బరిలో నిలవడం ద్వారా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వెళ్తున్నందుకు శుభాకాంక్షలు. అతన్ని ప్రజాసేవలో చూడటం నాకు చాలా గర్వంగా ఉంది. నాకు ఆయన చాలా ఏళ్ల నుంచి మంచి స్నేహితునిగా ఉన్నారు. మెరుగైన సమాజం నిర్మించడంలో ఆయన నాయకత్వం ఉపయోగపడుతుందని విశ్వసిస్తున్నాను. రాజకీయంగా మా ఇద్దరి దారులు వేరైనప్పటికీ నేను నా స్నేహితుని నూతన ప్రయాణం విజయవంతం కావాలని కోరుకుంటున్నానని బన్నీ పేర్కొన్నారు. శిల్పా మోహన్ రెడ్డి కుమారుడైన శిల్పా రవిచంద్రారెడ్డి వైసీపీ నుండి నంద్యాల ఎమ్మెల్యేగా బరిలో ఉన్నారు. ఇక జనసేన నుండి ఎస్పీవై రెడ్డి కుటుంబం నుంచి శ్రీధర్ రెడ్డి పోటీలో ఉన్నారు. కాగా అక్కడ జనసేన అభ్యర్థి పోటీలో ఉన్న Allu Arjun ఓపెన్ గా వైసీపీ అభ్యర్థిగా ఉన్న రవికి పరోక్షంగా మద్దతు ప్రకటించడం ద్వారా ఇప్పుడు జనసేనలో టెన్షన్ మొదలయ్యింది. బన్నీ ఇచ్చిన ట్విస్ట్ కు మెగా అభిమానులు, జనసేన కార్యకర్తలు ఎలా స్పందిస్తారో చూడాలి. మరో పక్క మెగా బ్రదర్ నాగబాబు నర్సాపురం నుంచి ఎంపీగా ఎన్నికల బరిలో దిగారు. ఆయన కోసం ఇప్పటికే తనయుడు వరుణ్ తేజ్, కుమార్తె నిహారిక ప్రచారం కూడా చేస్తున్నారు. కాగా మరో కొద్ది గంటల్లో ప్రచారం కూడా ముగిసిపోనుంది. మరి చూడాలి ఈ ఎన్నికల్లో ఎవరి సపోర్టుతో ఎవరు పెద్ద ఎత్తున గెలుపు సాధిస్తారో అని.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.